Super tasty పప్పు తోటకూర కోసం ముందుగా ఒక గ్లాస్ కందిపప్పు తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని అది కుక్కర్లో వేసేసుకున్నానండి. 1:2 రేషియోలో వాటర్ వేసుకున్న, 2-3 పచ్చిమిర్చి, తోటకూర కట్ చేసింది, కొంచెం పసుపు వేసుకుని 3 విజిల్స్ వేపించేసుకున్నానండి. తర్వాత బాణలు పెట్టేసుకుని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. దాంట్లో 1 టీ స్పూన్ నెయ్యి కూడా వేసుకుని కచ్చపచ్చ దంచుకుని వెల్లుల్లిపాయలు ఒక 6-7, కొన్ని ఎండుమిర్చి, 1 టీ స్పూన్ మినపప్పు, 1 టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ ఎండుమిర్చి సీడ్స్ ఉంటాయి కదండి అవి. తర్వాత కరివేపాకు వేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలి. అసలు ఆ పోపు అనేది ఇప్పుడు మన పప్పుకి ప్రాణం అనమాట. ఆ రెంటి కాంబినేషన్లో ఇంకా మనం చింతపండు జ్యూస్ కానీ ఇదేమి యాడ్ చేయమండి, పులుపు అసలు యాడ్ చేయము. చప్పిడి పప్పు అంటారు చూడండి, ఆ టైప్ అనమాట. కుక్కర్ చల్లారిన తర్వాత మూత తీసి గడితే ఇలా మెదిపి పెట్టుకుంటే సరిపోతుంది. మన పోపు కూడా చక్కగా వేగిపోయింది. కావాలంటే మీరు పప్పు కొంచెము పదునుగా కూడా దించుకోవచ్చండి, ఇగురు పప్పులాగా. నాకు కొంచెం ఇగురులా కాకుండా ముద్దగానే చేద్దామని చెప్పేసి నేను కొంచెం ఉడకనిచ్చాను. ఇప్పుడు మనము వేగినటువంటి పోపులో మన పప్పు మిశ్రమం వేసేసుకుంటాము. రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకొని మొత్తం మిక్స్ చేసుకుని ఒక 2 నిమిషాలు మంచిగా ఉడకనిచ్చి దించేసుకోవడమేనండి. ఎంత రుచిగా ఉంటుందో అసలు, చాలా బాగుంటుంది అనమాట. ఆ పోపు వాసన అంతా పప్పుకు పట్టి వేడి వేడి అన్నంలో ఈ పప్పు వేసుకుని 1 టీ స్పూన్ నెయ్యి వేసుకుని కలుపుకుని తిని చూడండి, ఇంకా ఎంత బాగుంటుందో చెప్పలేను.